79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎర్రకోటపై చేసిన ప్రసంగం Hyderabad ప్రజల్లో ఆనందం రేకెత్తించింది. GST తగ్గింపు, వికసిత్ భారత్, ఉపాధి వంటి అంశాలను ప్రస్తావించడం ద్వారా ప్రజలకు అనేక ప్రయోజనాలను ప్రకటించారని ప్రశంసలు అందుకున్నారు. Hyderabad కు చెందిన యువ ఉద్యోగి నాగార్జున మాట్లాడుతూ GST పన్నుల తగ్గింపు వంటి చర్యలు ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయన్నారు. విశ్రాంత ఉద్యోగి భరత్ ప్రసాద్ దుబే మాట్లాడుతూ ప్రధాని స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో కీలక అంశాలను పేర్కొన్నారని చెప్పారు. ఆదాయ పన్ను స్లాబ్ల పెంపు మధ్యతరగతి కుటుంబాలకు ప్రయోజనకరంగా ఉంటుందన్నారు. GST తగ్గింపు మరింత మేలు చేస్తుందన్నారు. దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు ప్రధాని కృషి చేస్తున్నారని పేర్కొన్నారు.
దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు మన దేశ ప్రజలను ఉద్దేశించి GST reforms వల్ల మన దేశానికి ఏ విధంగా లాభం చేకూరుతుందో వివరించారు. మూడు రిఫార్మ్స్ గురించి చెప్పారు. ఒకటి సస్టైనబుల్ రిఫార్మ్స్, మన ఇన్పుట్ అవుట్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఏదైతే ఉందో వాటి మిస్ ట్యాక్సెస్ని రిజాల్వ్ చేయడం జరిగింది. రేట్ని కట్ చేయడం జరిగింది. GST rates ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించడం, వాటిని సింప్లిఫై చేయడం, is of living, మన GSTని ఎంత త్వరగా ప్రీవియస్ కంటే చాలా తొందరగా రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు, త్వరగా రిఫండ్ అయ్యేటట్టు, GST రిటర్న్స్ని ఫైల్ చేయడానికి చాలా ఆన్లైన్లోనే సింప్లిఫై డిజిటలైజేషన్ చేశారు.
GSTని తగ్గించడము. ఎప్పుడైతే మోదీ గారు GSTని నేను దీపావళి కానుకగా ఇవ్వదలుచుకున్నాను అని చెప్పారో మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మేము ఒక మధ్యతరగతి వాళ్ళము. మధ్యతరగతి వాళ్లకు బయట ఏదైనా కొనాలన్నా ఈ GST వల్ల చాలా ఇబ్బందులు అవుతుండే, డబ్బులు మా ఎక్కువ ఖర్చు అవుతుండే. అటువంటి GSTని వాళ్ళు తగ్గించడం అంటే మాకు ఎంతో సంతోషంగా.